మన ఈ ప్రదర్శనలో కావాల్సినటువంటి బండల మొత్తాన్ని కూడా తుళ్ళూరు కృష్ణ చైతన్య గారు, చిన్ని గారు, జన్ను కిరణ్ కుమార్ గారు వడ్లమూడి గరువుపాలెం వారు ఏర్పాటు చేశారు. జంపని సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాయత్రి నర్సరీ అధినేత జంపని రామారావు గారు, నారా కోడూరు వారు టీషర్ట్స్ మరియు వాటర్ సప్లై కొరకు నాలుగు లక్షల రూపాయలు అందజేయడం జరిగింది. కోర్టు ఖర్చుల కోసం యాభై వేల రూపాయలు పల్లా వీరాంజనేయులు గారు గొడవరు వారు, లక్ష రూపాయల మొత్తాన్ని వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు చేకూరు వారు కోర్టు ఖర్చుల నిమిత్తం అందజేశారు. దానా గిన్నెలకు కావాల్సినటువంటి లక్ష రూపాయల మొత్తాన్ని కూడా షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ బాషా గారు చేబ్రోలు వారు మెమెంటోస్ మొత్తాన్ని కూడా అరవై వేల రూపాయలు బహుకరించిన అందజేసిన వారు గ్రామ Telugu Desam party Godavarru. Branding and designing Vaka Shiva గారు వడ్లమూడి గరువుపాలెం రాజు గారు. డ్రింకింగ్ వాటర్ సప్లై ఓట్ల ఉమా నారా కోడూరు. ఈ స్టేజీ ఖర్చుల నిమిత్తం షేక్ రియాజ్ అలీ గారు పొన్నూరు నియోజకవర్గ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు లక్ష రూపాయలు, రెండు పళ్ళ విభాగంలోను నాలుగు పళ్ళ విభాగంలోను తొంభై వేల రూపాయలు బివి శివయ్య ఫౌండేషన్ డైరెక్టర్ వారి కుమారులు బండ్లమూడి మిత్రా గారు, బండ్లమూడి జ్యోతి కుమార్ గారు అందజేశారు. ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరణతో ఆహ్వానించాలండి రాజు గారు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల యజమాని గారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటో సమర్పించి ఎడ్ల యజమాని శాలువతో సత్కరించడానికి ఈ రోజు మన ముఖ్య అతిథులుగా చేసిన బోర్ల రామాయణ గారు, ప్రత్తిపాడు శాసనసభ్యులు, రిటైర్డ్ ఐఏఎస్, గతంలో మరి కలెక్టర్ గారు పనిచేశారు వారిని, అలాగే ఏఎస్ రామకృష్ణ గారు మాజీ ఎమ్మెల్సీ గారిని సాధారణంగా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాం. వీరి అట్లాగే మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మన్నవ సుబ్బారావు గారిని కూడా కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వీరు మా గౌరవ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి స్వాగతం ద్వారా కోర్టులకు ఆహ్వానం తెలియజేస్తూ ఈ ఎడ్ల జత ఈ ప్రదర్శన పాల్గొన్న ఎడ్ల జత యజమానికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోని ప్రసాదించి అలాగే యజమాని గారికి శాలువతో సత్కారం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నిర్వహణ ఖర్చులకు యాభై వేల రూపాయల మొత్తాన్ని దేవరపల్లి పవన్ కుమార్ గారు, వడ్ల అధ్యక్షులు పొన్నూరు డీసీ ప్రెసిడెంట్ గారు, పదివేల రూపాయలు బొమ్మిడి పొన్నయ్య గారు, టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ వీరనాయకన్పాలెం, ఐదు వేల రూపాయలు దానబోయిన వెంకమ్మ గారి కుమారుడు వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం పెద్దపామయ్య గారు నారా కోడూరు వారు.
మనకు ఈ బహుకరిస్తున్నటువంటి మామిడెంట్ల మొత్తాన్ని కూడా లక్ష్మీ శ్రీనివాస గార్డెన్స్ వడ్లమూడి గరవపాలెం పుస్కూరి ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా ఎడ్లకు కావలసినటువంటి సెలవు పందెళ్లకు యాభై ఐదు వేల రూపాయల నెమల్కంటి మోహన్ రావు గారు, భోజనాల ఖర్చుల నిమిత్తం వేగండ్ల సుధాకర్ గారు, ఫెన్సింగ్ అండ్ గేట్ల ఖర్చుల నిమిత్తం అరవై ఐదు వేల రూపాయల ఆరాధ్యుల వాసు గారు, ఇరవై వేల రూపాయల కోర్టు ఖర్చుల నిమిత్తం గోసి వెంకటేశ్వరరావు గారు, పదివేల రూపాయలు సయ్యద్ మాలిక్ గారు, గుమ్మా కృష్ణ గారు వేజెండ్ల వారు పదివేల రూపాయలు, గుమ్మా శివయ్య గారు వేజెండ్ల వారు పదివేల రూపాయలు, తోట సాంబయ్య గారు పోలరాజు ఆరు వేల రూపాయలు వేజెండ్ల, వెలగ రామారావు గారు ఐదు వేల రూపాయలు. వారందరికీ కూడా ధన్యవాదములు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో సార్ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. అదేవిధంగా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ధన్యవాదాలు అండి బోర రామాంజనేయులు గారు పత్తిపాడు శాసనసభ్యులు, అలాగే ఏఎస్ రామకృష్ణ గారికి.
గోపాలం బ్రహ్మయ్య తాతగారు ఒక్కరే రథసారథ్యం వహిస్తారండి ఈ జతకి.
అదేవిధంగా ఈ ప్రదర్శనలో తెప్పినేని రామకృష్ణ గారు, మేడికొండూరు నరేష్ గారు. ఓకే.
గిత్తలు చూడండి, ఎవరు తోలకుండానే గిత్తలు తోలుతున్నాయండి ఇవి. గోపాలం బ్రహ్మయ్య తాతగారండి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
హలో, వలివేటి మురళీకృష్ణ గారు, కొమ్మారెడ్డి కిరణ్ గారు, నందిపాటి నాగేశ్వరరావు గారు, మహమ్మద్ మూసీన గారు ఎక్కడ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాకినాడ మండల పార్టీ అధ్యక్షులు వలివేటి మురళీకృష్ణ గారు, కొమ్మారెడ్డి కిరణ్ గారు, తాడేపల్లి మాజీ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే నందిపాటి నాగేశ్వరరావు గారు తక్కెలపాడు, మహమ్మద్ మోసీనా గారు స్టేట్ రాష్ట్ర మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, వీరు ఎక్కడా వెంటనే వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చెప్పులు ఎక్స్ఎంపీ ఖాదర్ బాషా గారు, అలాగే బొత్తుల రంగా గారు, పఠాన్ సుభానీ ఖాన్ వడ్లమూడి, అలాగే మహిళా సైదులు గారు, షేక్ జాకిర్ హుస్సేన్ వడ్లమూడి గారు, ఆలకొండ భీమయ్య గారు, తుళ్ళూరు జయరాం గారు, కంకణాల ఎలమంది గారు, వీరు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, మమ్మల చంద్రకిరణ్ గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఏడు పదుల వయసులో కూడా బ్రహ్మయ్య గారు ఎనిమిది పదులు ఎనిమిది పదుల వయసులో కూడా ఎంతో చక్కగా సారథ్యం వహిస్తూ
హలో,
Above above eighty nearly ninety.
వాటికి
ఉన్నాయి. ఏం చెప్పు,
ఎంకరేజ్ చేయాలి, ఇలాంటి జతలను ఎంకరేజ్ చేయాలి.
చెప్పేందో.
కిరణ్ గారు ఎందుకు ఇంతమంది నుంచో పెట్టుకుంటున్నారు? ఇక్కడ అందరు కూర్చో కూర్చోవాలి. రంగా గారు,
ఆహాహా! గోపాల బ్రహ్మయ్య గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
బన్నీ ఈ రెడీ
ఒక్కరే సారథ్యం వహిస్తున్నారు.
పొలాల లైటింగ్.
నాలుగో జత వారు కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నల్లూరి కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, ప్రకాశం బాపట్ల జిల్లా. రెడీగా ఉన్నారు. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆహా! శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు, ముట్లూరు, నల్లూరి కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. కారు కట్టుకోవాలని మీరు బయలుదేరి వచ్చి మీరు బయలుదేరి వచ్చినప్పుడు ఈ సమయం సరిపోతుందండి. రెడీగా ఉండాలి నాలుగో జత వారు.
గోపాల బ్రహ్మయ్య గారు మద్రాల.
చేబ్రోలు ఎక్స్ఎంపీపీ కాదర్ బాషా గారు, అలాగే బొత్తుల రంగా గారు, పటాన్ సుభాని గారు, మహిళా సైదులు గారు, షేక్ జాకీర్ హుస్సేన్ గారు, అలకొండ భీమయ్య గారు, తుళ్ళూరు జయరాం గారు, కంకణాల ఎలమంది గారు వేదిక మీద వచ్చి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆహా గోపాలం బ్రహ్మయ్య గారు మద్రాల. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు మమ్మల్ని చంద్రకిరణ్ గారు మద్రాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఎంకరేజ్ చేయాలి రైతు సోదరులంతా కూడా.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. వీడియో క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అండి.
జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి కంచాల శివరామయ్య గారికి ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ తరఫున ఆహ్వానం.
ఆహా నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. గోపాలం బ్రహ్మయ్య గారు మద్రాల. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు మద్రాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో జత బయలుదేరి రావాలి.
ఈయన సమకాలికులు ఎవరు కూడా ఇప్పట్లో లేరు, ఉన్నా కూడా ఫీల్డ్లో లేరు. ఒకరిద్దరు ఉన్నా గతంలో రామలింగయ్య గారు కానీ, అమర్తలూరు మల్లిపెద్ది శివరామకృష్ణయ్య గారు, శంభయ్య గారు, అదేవిధంగా దేవినేని పాండురంగారావు గారు, అదేవిధంగా సొలస నాగేశ్వరరావు గారు, ఈదర పోతిరెడ్డి గారు, ఆ టైం వారు వీరు.
ఆహా, గోపాలం బ్రహ్మయ్య గారు మద్రాల.
ఏసే బాబా ఎన్టీఆర్. అబ్బా, ఆ పంచికట్టు, ఆ పొందూరు కాడి షర్టు చాలా బాగా అన్న నందమూరి తారక రామారావు గారు గుర్తు వస్తున్నారు పెత్తందారు సినిమాలో.
మరికొద్దిసేపట్లో కీర్తిశేషులు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి మన రాష్ట్ర వ్యవసాయ మరియు పశుసంవర్ధక శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు విచ్చేస్తున్నారు.
ఇది అటు అటుకి.
వారికి వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ఘనమైన స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నాము. మరికొద్ది సేపట్లో రాబోతా ఉన్నారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తాం. అలాగే ఈ రోజు మన విశిష్ట అతిథులు బోల రామాంజనేయులు ఇచ్చేశారు. అలాగే వడ్డాణం మార్కండేయ బాబు గారు, జనసేన పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త, అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు విచ్చేస్తున్నారు. వడ్డాణం మార్కండేయ బాబు గారికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ కమిటీ తరఫున సాదర స్వాగతాన్ని తెలియజేసుకుంటూ ఉన్నాము.
ఏమే ఏమేమే రావాలి, నాలుగో దశ బయలుదేరి రావాలి.
ముట్లూరు వారు ఇంకొల్లు బయలుదేరి రావాలి. మీ జత రావాలండి త్వరగా. రెండు నిమిషాల్లో కోర్టు దగ్గర ఉండాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు మమ్మడు చంద్రకిరణ్ గారు మద్దిరాల గ్రామం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆ సింగిల్ హ్యాండ్ ఏక్ నిరంజన్. ఓకే,
సింగిల్ హ్యాండ్ కాదు, రెండు హ్యాండ్లు. One man commission. ఆయన అనుకున్నదే సాధిస్తాడు.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. గోపాలం బ్రహ్మయ్య తాత గారు సింగిల్ మ్యాన్ ఒక్కరే రథసారథి వహిస్తున్నారండి గిత్తలకి. ఒంగోలు జాతి పశు ప్రేమికుడు మరియు పశు పోషకుడు అండి.
రావాలండి. నాలుగో జత వారు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు ముట్లూరు వట్టి చెరుకూరు మండలం గుంటూరు జిల్లా, నల్లూరి కృష్ణయ్య గారు భీమవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత రావాలి. నాలుగో జత బయట రావాలండి. ఐదో జత రెడీగా ఉండాలి.
ఆర్కే వాళ్ళ కాడి పదో కాడి అండి.
జూనియర్ విభాగంలో మొత్తం పద్నాలుగు జతలు ప్రదర్శన నిర్వహించుకోవాలి ఈ రోజు.
చైతన్య
అదేవిధంగా రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి సీనియర్ విభాగానికి ప్రదర్శన. రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఉదయం ఐదు జతలకు ప్రదర్శన. తదుపరి సాయంకాలం పది జతలకు మొత్తం పదిహేను జతలు సీనియర్ విభాగంలో పెద్ద బండకు పోటీకి వచ్చాయి. ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. బాబా చివరికి రావాలి, నువ్వు అక్కడే ఉంటే కుదరదు.
నిన్న ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, మీరు పది నిమిషాల్లో మన వేదిక దగ్గర ఉండాలండి. మొదటి బహుమతి విజేత, రెండవ బహుమతి విజేత మేకా ప్రతీక్ గారు, మీరు కూడా వారు ఆల్రెడీ అక్కడే ఉన్నారు స్టేజ్ దగ్గరే.
నాలుగు నిమిషములు ఉన్నది. ఆహా, ఎంకరేజ్ చేయండి ఒకసారి గట్టిగా. ఆహా, గోపాల బ్రహ్మయ్య గారు మద్రాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు మొదటి బహుమతి విజేత. సబ్ జూనియర్స్ విభాగంలో రెండవ బహుమతి విజేత మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్. మూడవ బహుమతి విజేత ఈఎస్సీ హాస్పిటల్స్ రూపలగుట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. నాలుగో బహుమతి విజేత అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు.
అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు చైతన్య గారిని కలవాలి కమిటీ వారిని. ఐదో బహుమతి విజేత కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. ఆరో బహుమతి విజేత మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్. మండెపూడి వైష్ణవి రెడ్డి గారు, బద్దిరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. ఏడో బహుమతి విజేత లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదో బహుమతి విజేత తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా.
రెండు నిమిషములు ఉన్నది.
తొమ్మిదో బహుమతి విజేత అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. వీరు చైతన్య గారిని కలవాలి. నాలుగో బహుమతి విజేత, తొమ్మిదో బహుమతి విజేత చైతన్య గారిని కలవాలి. కోట
ఎంకరేజ్ చేశారు, ఎవరికి వెళ్ళిపోతున్నారు? గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
కరీముల్లా గారు హాయ్ అండి.
ఒక్క నిమిషం ఉన్నది.
చైతన్య.
గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఎంతోమందికి ఇంప్రెస్ ఇంప్రెస్ అండి మీరు.
ఓకే, నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి. సమయము పూర్తయినది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు మమ్మల్ని చంద్రకిరణ్ గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద లాగిన దూరము పన్నెండు వందల అడుగులు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.